సర్వ సర్వపహరం పుణ్యం సర్వ జ్ఞానమయం శివం సర్వ సిద్ధి ప్రదం దేవి సర్వ దేవీ సర్వౌభాగ్యవర్దనం వాగర్థపి సంవత్సరం వాగర్థప్రతిపత్తే జగత్ పితరం వందే పరమేశ్వరం ఓం శ్రీ కలినాథేష్రాయనమీమాత్రే నమ శ్రీగ్రుభ్యో నమ హరి ఓం శ్రీ చక్రసిద్ధి శ్రీచక్రసిద్ధి జానదీపిట్యూబ్ చానల్కి స్వాగతం శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో గ్రహస్థితిగతులు ఇలా ఉంటాయి మొదటగా శుక్రుడు జూలై ఆరున మిథున రాశి నుండి కర్కాటక రాశిలో ప్రవేశిస్తున్నాడు అలాగే కుజగ్రహము జూలై పన్నెండవ తారీఖు నుండి మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు ఇక్కడ కుజగ్రహము గురువుతో కలిసి గురుమంగళ యోగాన్ని సృష్టిస్తున్నాడు రవి గ్రహము జూలై పదహారవ తారీఖు నుండి కర్కాటక రాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే బుధ గ్రహము పంతొమ్మిదవ తారీఖు జూలై పంతొమ్మిదవ తారీఖు నుండి కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే శని గ్రహము కుంభరాశిలో స్థితంగా ఉంటాడు రాహు పన్నెండవ స్థానంలో అంటే మీన రాశిలో ఉంటాడు కేతు వచ్చేసి రాశిలో ఉంటాడు ఈ విధమైన గ్రహస్థితిలో ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉంటాయనేసి మనం తెలుసుకుందాం శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూలై మాసంలో వృచ్చిక రాశి ఫలితాలు ఈ వృచ్చిక రాశిలో వచ్చే నక్షత్రములు విశాఖ నక్షత్రము నాలుగవ పాదము అనురాధ నక్షత్రము నాలుగు పాదాలు జ్యేష్ఠ నక్షత్రము నాలుగు పాదాలు కలిపి వృచ్చిక రాశిలోకి వస్తారు ఈ ఒక జూలై మాసంలో వృచ్చిక రాశి వారికి జూలై నెల మిశ్రమంగా ఉండబోతుంది ఉద్యోగంలో కొన్ని సమస్యలు తర్వాత మెరుగుదల ఉంటుంది ఆర్థిక పరిస్థితులు చక్కగా ఉంటాయి పెద్ద మార్పు వచ్చే పరిస్థితి రావచ్చు కుటుంబంతో సమయం గడుపుతారు కొన్ని శుభకార్యాలపై ఆసక్తి ఉంటుంది కానీ ఏదైనా విషయంలో తండ్రి లేదా తోబుట్టువులతో విభేదాలు రావచ్చు తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు సంబంధాలలో ఇంటి విషయంలో చాలా జాగ్రత్తగా మీరు నిదానంగా నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది ఈ యొక్క వృచ్చిక రాశిలో ఉండే విద్యార్థులకి మధ్యమంగా ఉంటుంది జాగ్రత్తగా ఉండాలి అలాగే ఈ యొక్క వృచ్చిక రాశిలో ఉన్న ఉద్యోగులకి మాత్రము చిన్న చిన్న సమస్యలు వచ్చినా అధిగమించి మంచిగా రాణిస్తారు వ్యాపార విషయంలో అనుకూలమైన సమయం ఆరోగ్య విషయంలో చాలా బాగుంటుంది ఆరోగ్యంలో ఎటువంటి సమస్యలు ఉండవు నూతన వాహనము వాయిదా వేయడమే చాలా మంచిది మరియు ఆర్థికమైన విషయంలో మాత్రము రాణింపు ఉంటుంది ఈ జూలై మాసంలో ఆర్థికంగా బలపడతారు వృచ్చిక రాశివారు మరియు కుటుంబ విషయంలో కలహాలు మనశ్శాంతి లేకపోవడం అపమానములు ఎదురు కావచ్చు వ్యవసాయదారులకి అనుకూలమైన సమయము ఈ వృచ్చిక రాశివారు నరసింహ స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది మరియు ఈ ఒక వృచ్చిక రాశి వారు పసుపు రంగుని అదృష్ట రంగుని భావించాలి ఈ నెలలో వారు వేసుకునే వస్త్రాలు ఈ కలర్ ఉండడం వలన వారు చేసే కార్యక్రమాలు తొందరగా విజయం సాధిస్తాయి శుభంభుయాత్